శ్రీ మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. మనము వెయ్యి శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి చాలా అద్భుతమైన జానపద కథ నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు. గత ఎపిసోడ్లో మన విజయకుమారు శోభ దగ్గర ప్రశ్నలు దాని తాలూకా జవాబులు తెలుసుకున్నాడు. కానీ ఇవి అర్థం కాలేదు. ఆ జవాబులు ఐదు నగరాలకు సంబంధించినవి అని తెలుసుకుని ఆ శోభ దగ్గర సెలవు తీసుకుని ఆ పూటకూళ్ళ అవ్వ దగ్గరికి వెళ్ళి అవ్వ దగ్గర కూడా సెలవు తీసుకుని, అవ్వ ఈ ఈ ఊరు వచ్చి ఈ రాజ కార్యక్రమాలన్నీ ఈ రాజ్యము నగరం అంతా చూశాను, మళ్ళీ నేను మా నగరానికి వెళ్ళిపోతున్నానని అంటే అవ్వ అంటుందన్నమాట, నాన్న నువ్వు ఎప్పుడు వచ్చినా సరే మా ఇంట్లోనే దిగాలి అని. అయ్యయ్యో అవ్వ ఎందుకు రాను, మీ ఆతిథ్యం నేను మరి మర్చిపోలేను జన్మలోని, ఎప్పుడు నేను ఈ రాజ్యం వచ్చినా మీ ఇంట్లోనే దిగుతానని అవ్వకి మరొక రెండు బంగారు నాణాలు ఇచ్చి అవ్వ దగ్గర సెలవు తీసుకుని తన గుర్రం ఎక్కి బయలుదేరుతాడన్నమాట. ఎటు వెళ్ళాలా, ఏం చేయాలా, నర్షినగరం ఎక్కడున్నది ఐదు నగరాల్లోని, పోనీ ఐదు నగరాల పేర్లు ఎప్పుడైనా వినలేదు. సరే అమ్మ జగదాంబ మీద భారం వేసి తనకు ఎదుర్కొన్న తూర్పు దిక్కుగా ప్రయాణించి అలా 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 ఎంత దూరం వెళ్తాడో, ఎన్ని నదులు అడవులు అన్నీ దాటుకుని దాటుకుని సాయంత్రం సంధ్యా సమయం అవుతుందన్నమాట. అక్కడ పెద్ద సముద్రంలో ఉంటే ఆ సముద్రం దగ్గర కూర్చుంటాడన్నమాట. చాలా అంటే ఆ చిన్న కనుచీకటి పడుతూ ఉంటుందన్నమాట. పండు వెన్నెల, బయటంతా వెన్నెల. అప్పటికే చంద్రుడు వచ్చేస్తాడు కదా తొందరగా పౌర్ణమి నాడు. కిందన సముద్రంలో అలాగా చక్కటి ఘోష వినిపిస్తూ ఉంటుంది. ఎంత కిందన ఘోష, పైన చల్లటి సముద్రం, ఆ చంద్రుడు, వెన్నెల అనుకుని అయ్యో నాకు నా ప్రయాణం ఎటు, అటు తల్లిదండ్రులు ఏమనుకుంటారు, ఈ హింసాకాండను అరికట్టగలనా, శోభకిచ్చిన మాట నిలబెట్టగలనా అని ఇలాగా తన పరిపరి విధాలుగా ఆలో ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే నేను ఈ హింసాకాండను అరికట్టాలి, ఇప్పటికే తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది రాజకుమారులు హతమయ్యి రాజ్య వంశాలన్నీ నాశనం అయిపోయి అనుకుంటూ అలాగా ఉంటుంటే ఆ సముద్రంలోని ఎక్కడి నుంచో చిన్న పడవలాగా తన కొంచెం ముందుకు వస్తున్నట్టుగా అనిపిస్తుందన్నమాట. వస్తూ అనిపిస్తూ ఉంటే ఇంకా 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 దగ్గరగా వస్తుంటుందన్నమాట. సరే దగ్గరగా వస్తుంది, ఇక్కడ ఏదో లంగరు, ఇక్కడ ఏదో ఓడ రేవు ఉన్నదేమో అని అనుకుంటుంటాడు. కానీ అందులోంచి ఒక ఒక ఆరుగురు ఎనిమిదిగురు మనుషులు దిగుతారన్నమాట. దిగి వాళ్ళు ఒక మనిషిని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వెంటనే ఇదేదో లాగున్నది అనుకుని కొంచెం దగ్గరగా తన వెంటనే తన కత్తి దే మొలనున్న కత్తి తీసుకుని ఆ గుర్రాన్ని అక్కడ ఆపి కత్తి తీసుకుని వాళ్ళకి దగ్గరగా వెళ్తాడు. వాళ్ళేమో ఆ పద ఒక పదహారేళ్ళు ఉంటాయి, ఆ ఒక బా కుర్రవాడిని వాడిని వీళ్ళు నరకడానికి ప్రయత్నిస్తుంటే తనకు ఒళ్ళు మండిపోయిందన్నమాట. అవురా, ఏంటి హింసాకాండ, ఎక్కడ చూసినా ఈ ఘోరాలు పాపాలు, ఇంతమంది కలిసి ఒక బాలుడిని ఇలా హింస పెట్టి చంపిస్తారా అనుకుని తన ముందు వెనుక ఆలోచించకుండా ఎలాగైనా ఇవి ఈ అబ్బాయిని రక్షించాలని వాళ్ళ మీదకేమో ఉరికి వాళ్ళందరినీ కత్తితో అలాగా చెండాడుతూ ఉంటాడనమాట. తనకు ఎలాగూ తెలుసు కదా యుద్ధ విద్యలో ఆరితేరిపోయినవాడు, కానీ వాళ్ళు తనకంటా బలవంతులన్నమాట. వాళ్ళు కూడా అంతకు మించి పోరు అలాగా యుద్ధం చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు యుద్ధం అంటే ఒక వాళ్ళు వీళ్ళు, తనొక్కడు వాళ్ళందరూ. ఈ లోపల ఈ అబ్బాయి కూడా వెంటనే కత్తి తీసుకుని వాళ్ళందరితో కూడా కొంచెం పోరాడుతూ ఉంటాడనమాట. కొంచెంసేపు పోరాడాక వాళ్ళందరినీ హతమార్చేస్తాడు. హతమార్చేసి ఈ పిల్లడికి కూడా దెబ్బ తగిలికి కొంచెం స్పృహ లేకుండా పడుకుని పడిపోతాడు. తనని కొట్టారు. వెంటనే వాళ్ళందరూ వెళ్ళిపోగానే ఈ పిల్లాడి మీద కొంచెం నీళ్లు జల్లి అక్కడ చిన్న అతను తెచ్చుకున్న తువ్వాలు చింపి ఆ చేతికేమో చిన్న కట్టులాగా కడతాడు. ఆ కా ఆ పిల్లడు కళ్ళిప్పి నీళ్ళకి, నేను ఇంకా బతికే ఉన్నానా అని అడుగుతాడు. బతికే ఉన్నాను, లే లే అని తను తెచ్చుకున్న నీళ్ళు కొంచెం తాగించి, ఏమైంది ఏంటి ఇలా అంటేను, వచ్చిన వాళ్ళు మా మంత్రి మా సేన సైనికులు వాళ్ళందరూ మరి నిన్నెందుకు చంపాలని ప్రయత్నిస్తున్నారంటేను, ఏమో ఏం తెలియదు నాకు, మేము నాకు నావ షికారు నా నాకు నాకు నావ నడపడం వచ్చు, నావ షికారు అంటే నాకు చాలా ఇష్టము, మాది లవంగ ద్వీపము, ఇక్కడ కొంచెం దూరంలోను ఒక వారం రోజులు ప్రయాణం చేస్తే మా ఊరు వస్తుంది, మా నాన్నగారు అప్పుడే పోయి ఒక సంవత్సరం క్రితం అయింది, ఆయన కాలం చెందారు, అప్పటి నుంచి మా మంత్రి రాజ కార్యక్రమాలన్నీ చూసుకుంటున్నాడు మా అమ్మగారును. అయితే నాకు వీళ్ళందరూ నావ షికారుకు వెళ్తాం నువ్వు కూడా వస్తావని అడిగారు, నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా, సరే కదా అని మేము కూడా బయలుదేరి వాళ్ళందరితోనే వచ్చాను. ఆ వారం రోజులు ప్రయాణం చేసాము. వాళ్ళ దారులు మళ్ళించి ఇదేంటి ఇలాగ తీసుకెళ్తున్నారు, మనం ఇంటికి వెళ్ళమంటే, వెళ్దాంలే పద నీకేం తొందర అని, ఎప్పుడూ మంత్రి ఇలా మాట్లాడలేదు, ఇదేంటి కొత్తగా మాట్లాడుతున్నారు మేము అనుకున్నాము. ఆ రోజు రాత్రి పడుకున్నాము. తెల్లవారు నేను వేరంగా లేస్తే లేచాను కానీ వాళ్ళ మాటలు వింటున్నాను. ఈ ఈ చంపేసి ఇక్కడే పడేస్తే పోలే, అంతంత దూరం ఎందుకు, వీడిని చంపడానికి ఇంతమంది అవసరమా, ఈ చంపేసి ఈ సముద్రంలో తోసేద్దాం అని అనుకుంటున్నారు వాళ్ళు. ఆహా, వీళ్ళు నన్ను ఎలాగైనా చంపడానికా తీసుకొచ్చారు అనుకుంటూ నేను సరే వీళ్ళు ఎలాగైనా చంపేస్తారని వెంటనే నేను లేచి, మంత్రి నీ పన్నాగం అంతా నాకు తెలిసింది, ఏంటి నువ్వు చేస్తున్నది, మా అమ్మకు చెప్తానులే, నువ్వు పద మన రాజ్యానికి వెళ్ళాకంటే, అంతవరకు నువ్వు బతికుంటేనే కదా, నీకు అన్నీ తెలిసిపోయింది కదా, అతను నోరు మూసుకుని ఊరుకో, మరో నాలుగు రోజులు పోయాక సముద్రం మధ్యలోకి వెళ్ళి నిన్ను అక్కడ హతమారుస్తాము అంటే నేను చేసిన పాపం అంటే నువ్వు పుట్టడమే, బతికుండడమే మాకు నువ్వు చేసిన పాపం అంటాడు. సరే ఇంకా ఎలాగో ఆశ వదిలేసుకున్నాను. తర్వాత నీకు తెలిసిందే కదా, నువ్వు చూసావు, నువ్వు రక్షించావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, అసలు నేనేం అడగలేదు మిత్రమా నిన్ను అంటేనే మాదిలాగా నాగపురం, మా తండ్రి పేరు చత్రపాడు, నా తల్లి రమాదేవి, నా పేరు విజయకుమారు. ఇలాగ నేను కుండిన నగరంలో ఆ హింసాకాండ నా చింతామణి ఒక క్రతువు చేసింది. ప్రతి ఏదో ప్రశ్నలు అడగడం, రాజకుమారులనేమో ఖండించడం, ఆ హింసాకాండను అరికట్టడానికి ఏమో నేను బయలుదేరాను. ఆ ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవడానికని ఒక నర్సినగరం ఎక్కడుందో తెలుసుకోవాలని ఇలాగ నేను కూర్చుంటే ఇది కనిపించింది. నీకేమైనా తెలుసా అంటేను నాకేమైనా తెలియదు, కానీ నువ్వు ఎలాగో ఇక్కడ వరకు వచ్చావు కాబట్టి మా మా ఊరు మా రాజ్యం నువ్వురా, అక్కడ ఎవరికైనా తెలుస్తుందేమో వెళ్దాము, నన్ను మా అమ్మగారికి చూప అప్పగించినట్లుగా ఉంటుందంటేను. సరే అయితే మరి గుర్రం అంటే గుర్రం ఏంటి, పది గుర్రాలైనా పట్టేస్తాయి ఈ నావలోని, ఆ నావ నడపడం నాకు వచ్చని వాళ్ళిద్దరు అలా కబుర్లు చెప్పుకుంటూ, సరే నువ్వు సమయానికి వచ్చి నన్ను రక్షించి నా ఆప్తుడివి నువ్వు, నువ్వు మా రాజ్యంలో ఒక నాలుగు రోజులు ఉండి మా ఆతిథ్యం స్వీకరించాలి అలా అనుకుంటూ తొందరలోనే వాళ్ళ లవంగ ద్వీపం వెళ్ళిపోతారు. వెళ్ళగానే వాళ్ళ అమ్మగారి దగ్గర తీసుకెళ్ళి, అమ్మ ఈయన నాకు ప్రాణదానం చేశారు, మంత్రి గారు వాళ్ళందరూ కూడా నన్ను చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆహా అని ఆవిడ ముఖంలో సంతోషం ఏమి కనిపించడు. విజయకుమార్ అంతా అలా గమనిస్తూ ఉంటాడనమాట. ఆవిడ సరేలే ఎవరు ఎలాంటి వాళ్ళు మనకేం తెలుసు అమ్మ, అలా కాదమ్మా, ఇతనే నాకు ప్రాణభిక్ష పెట్టాడు, ఈయన మన రాజ్యంలో మనమేమో ఈ రెండు రోజులైనా ఉండమని నేనే బతిమాలాను, ఆతిథ్యం ఇద్దాము అంటే సరే సరే ఎక్కడెక్కడో ఎవరెవరినో తీసుకొస్తావు, ఏదేదో చేస్తావు అని తను తిరిగి వచ్చేనన్న ఆతృత కానీ అభిమానం కానీ ఏవి ఆవిడ మొహంలో కనిపించవు. సరే తనేమో అలసిపోయాడు కాబట్టి పెద్దగా పట్టించుకోకుండా సరే మిత్రమా రా అని తన తనకేమో మంచి మంచి ఆహారం అంతా పెట్టి మంచిగా పిండి వంటలతోని ఈ ఈ రోజు రాత్రి నా గదిలోనే నా అంతఃపురంలోనే నువ్వు పడుకోవాలి అని అలాగే పడుకోబెట్టి రాత్రి చాలాసేపు అలా కబుర్లు చెప్పుకొని చక్కగా పడుకుంటారు. పడుకుంటారు. ఆ మంచి నిద్ర. విజయకుమారుడు పాపం అలసిపోయాడు, ఆ పిల్లడు అలసిపోయాడేమో, నిద్ర పట్టేసింది. విజయకుమారుడు తెల్లవారి కట్లు తెల్లవారి కళ్ళిప్పి చూడగానే తన చేతికి కాళ్ళకి కట్లుంటాయి. తను పడుకున్న అంతఃపురం లేదు, తన పరుపు మాత్రం ఉంది. ఏంటి చూసాకలా తను ఒక చెరసాల్లో బందీ అయి ఉన్నాడనమాట. తనకి ఆశ్చర్యమా, ఏ నేనేంటి ఈ పుణ్యానికి వెళ్తే పాపం ఎదురైంది, నన్నెవరు ఈ రాజకుమారుడు కట్టాడా లేకపోతే తనకు తెలియకుండా ఎవరైనా బంధించారా అని తను ఆశ్చర్యపోతుంది.
అమ్మ జగదాంబ, నువ్వు ఏది చేసినా నా మేలుకే అనుకుంటాడు తను. సరేలే, ఇంతవరకు ఏది జరిగితే అది జరిగింది అనుకుని తను ఊరుకుంటాడు. ఈ లోపల అక్కడ ఆ అబ్బాయి పేరు బాలచంద్రుడు అన్నమాట. ఈ ఈ రాజకుమారుడికి తెలి తెలివి వచ్చి తెల్లవారు లేచి చూసాకల్లా పక్కన తను రాత్రి తను కాపాడిన తన మిత్రుడు ఉండడు. వెంట వెంటనే వాళ్ళందరినీ, చుట్టుపక్కల వాళ్ళ ఆయాల్ని వాళ్ళందరినీ పిలుస్తాడన్నమాట. తన పరిచారకులు వాళ్ళందరూ ఉంటారు. అంతఃపురం అంతా వెడుగుతాడు. అమ్మ, రాత్రి నాతో వచ్చాడు కదా నా మిత్రుడు, ప్రాణమిత్రుడు, నాకు ప్రాణదానం చేశాడు కదా, తను కనపడలేదంటే ఏమో, కనపడలేదంటే ఏమో, ఎలాంటి వాళ్ళని తీసుకొచ్చావో, ఏం పట్టుకుపోయాడో ఏమిటో. అదేంటమ్మా అలా అంటావు, అతనికి నన్ను మన వస్తువులు తీసుకోవాల్సిన అవసరం ఏముంది, ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో చూసుకో. ఇదేంటి ఇలా వింతగా అమ్మ మాట్లాడుతుంది అనుకుని వెంటనే తను అలా కూర్చుంటాడు ఏమీ తోచకుండా. కూర్చుంటే ఇంతట్లోనే ఒక పరిచారక తన చిన్నప్పటి నుంచి పెంచి ఎత్తుకుని ఆడించిన ఆయా వస్తుందన్నమాట. వచ్చి చుట్టుపక్కల ఎవరు లేకుండా చూసి, నాయనా నువ్వు తిరిగి రావడం మీ అమ్మగారికి ఇష్టం లేదు, ఇప్పుడు రాత్రి వచ్చాడు కదా, ఆ నీ మిత్రుడిని చెరసాల్లో బంధించి ఈ రాత్రికేమో అతన్ని హతమారుస్తారు అంటే, ఎందుకంటే ఎందుకా నీకు ఇంకా తెలియలేదా, మీ నాన్నగారు పోయిన దగ్గర నుంచి మీ అమ్మగారికి మంత్రికి అక్రమ సంబంధం ఉంది, నువ్వేమో అడ్డుగా ఉన్నావు, నీ అడ్డు తొలగించి అందుకే నిన్ను నావషికారికి తీసుకెళ్ళారు, అందుకు ఈ నీ నీ అడ్డు తొలగిపోతే మంత్రి రాజ్యాన్ని చేయించుకుని రాజు అయిపోవచ్చు కదా, అందుకని ఇదంతా మీ అమ్మగారు పన్నాగని ఈ లోపల ఏదో అలికిడైతే కావాలంటే చెరసాలకి వెళ్ళి చూడని చెప్పేస్తుంది. తను వెళ్ళి పోనీ అతను ఒక్కలే వెళ్ళిపోయే మాట ఉంటే చూస్తాడు, గుర్రం సాలలో గుర్రం ఉంటుంది. వెంటనే పరుగు పరుగు పరుగున చెరసాలకు వెళ్తాడు. అక్కడ కావలి వాళ్ళు అడ్డుకుంటారు. వాళ్ళని ఒక్క ఉదుటిన తోసేసి వెళ్తే అక్కడ పాపం విజయకుమారు బందీ అయి ఉంటాడు. వెంటనే ఆ చెరసాలకులు ఉంటారు కదా, ఆ పాలకులను ద్వారపాలకులను పిలిచి తాళాలు గట్ట ఓపెన్ పగలగొట్టండి, తీయండి, దాని ద్వారం తెరవండి అని. వెంటనే మిత్రమా నన్ను క్షమించు, నా తల్లి ఇంత క్రూరంగా ఘోరంగా ఉంటుందని నేను ఆలోచించలేదు, ఇదంతా నా తల్లి చేసిన పన్నాగం, నన్ను క్షమించు మిత్రమా అని తను తను స్వయంగా తన తాలూకా కట్లు ఆ చెరసాల కట్లు విప్పి, నువ్వు ఎలాగా నువ్వు నా రాజ్యానికి వచ్చి నాకు ఎంత ఉపకారం చేసావు, నా రాజ్యంలో నీకు ఇంత అపకారం అవుతుంది, నా తల్లి ఇలా చేసింది, నన్ను క్షమించు, నా తల్లిని నేను నరికేస్తాను, ఇంతలాగా నా కన్న కొడుకునే కాకుండా నిన్ను కూడా హతమారుద్దాం అనుకుంది అంటే, లేదమ్మా లేదు, మనము ఈ నిర్ణయాన్ని ప్రజలకే వదిలేద్దాము, ప్రజల తీర్పు ఏ ఏది చెప్తే అదే మనం చేద్దాము, సాయంత్రానికి సభ ఏర్పాటు చేయించు అని విజయకుమార్ చెప్తాడనమాట. సరే అలాగే అని వెంటనే సాయంత్రమేమో మిగతా సభ అంతా ప్రజలందరినీ, ఆ రాజ్య ప్రజలందరినీ, సేనాకులు మిగతా వాళ్ళంటూ ఉంటారు కదా, రాజ్యం పరివారము వాళ్ళందరినీ పిలిచి సభ ఏర్పాటు చేసి ఇలా ఆ సభకి ఈవిడ వీళ్ళమ్మని ఇందిరాదేవిని కూడా పిలుస్తారు. పిలిచి అప్పుడు అడుగుతారన్నమాట. ముఖ్యంగా న్యాయాధీశులు ఉంటారు కదా వాళ్ళందరూ, ఏమమ్మా నువ్వు నిజంగా వీళ్ళు చెప్తుంది నీ నీ తప్పులు ఒప్పుకుంటావా, లేకపోతే నిజాలని బట్టబయలు చేయమన్నావా అని వాళ్ళు అడుగుతారు. నేను తప్పులు చేశాను నిజమేను, ఈ వీటన్నిటికీ కారణం నేనే అని ఒప్పుకుంటుంది ఆవిడ. ఛీ విజయకుమారు, నా తల్లి ఇంత ఈ ఘోరమా, కన్న కొడుకును కూడా చంపడానికి కూడా వెనకాడరా, ఎవరా, ఏమిటి ఘోరము, ఏమిటి ఇది అని విజయకుమారు ఈ బాలచంద్రుడు అనుకుంటుంటారు. వెంటనే తను తీసుకెళ్ళి యావజ్జీవ యావజ్జీవ కారాగార శిక్ష వేయండి అని చెప్పేసి తన తల్లికి ఏమో శిక్ష చేసేసి అప్పుడు విజయకు విజయకుమారుని అభినందిస్తాడు. నా ప్రాణరక్షణ చేసావు, నా రాజ్యరక్షణ చేసావు నువ్వు మిత్రమా, నా నా రాజ్యంలో నువ్వు నాకు చేసిన ఉపకారానికి నేను ఎన్నటికీ నేను మరువలేను, కృతజ్ఞుణ్ణి. నీకు ఏంటి కావాలో చెప్పు అని అంటాను. నాకు ఏం కావాలి, కాకపోతే నర్షినగరం ఎక్కడుందో నాకు తెలియాలి, దాని గురించి నువ్వు కనుక్కొని నాకు ఈ చిన్న సహాయం చెయ్యు చాలు అంటాడు. సరే, ఈ ఊర్లో వ్యాపారులు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళనేమో నేను కనుక్కొని చెప్తాను. ఈ రాత్రికి నువ్వు ఇక్కడ విశ్రాంతి తీసుకో, రేపు ఎలాగైనా సరే బయలుదేరి వెళ్దు కానీ తెలిస్తే తెలుస్తుంది, లేకపోతే అంటే నేను నీకు కొంచెం వరకు సహాయం చేయగలను అని చెప్తాడనమాట. సరే కదా అని ఆ రోజు విజయకుమార్ ఏమో ఆ రాజ్యంలో వా లవంగ ద్వీపంలో బస చేసి చెప్తాడు. తెల్లవారి ఆ బాలచంద్రుడు చూద్దాం నన్ను తెలుసుకుంటాడా, నరేష్ నగరం గురించి ఎక్కడైనా దారి తెలుస్తుందా, లేదా అంటే విజయకుమారుడు ఎలా తెలుసుకుంటాడా, ఆ నరేష్ నగరం వెళ్ళి ప్రశ్నకి ఎలా జవాబులు తెలుసుకుంటాడా అనేది కథ చాలా ఆతృతగా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ముందు ముందు ఎపిసోడ్ వినండి, పది మందికి తెలియజేయండి. అంటే ఒక కథని కాదు, అంటే మన బాహుబలి కథల్లో కొంచెం రిలాక్స్గా ఉండడం కోసం ఇది మన పిల్లలకి రాబోయే తరాల వారికి చెప్పడం కోసం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. రేపటి ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి. శ్రీమాత్రే నమః.